ఖమ్మం నగరంలోని పదిహేనవ రెవెన్యూ డివిజన్ సర్వే నెంబర్ నాలుగు వందల ఎనిమిదిలో పదిహేను ఎకరాల సాగు భూమిని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నిర్మిస్తారని స్థానిక కార్పొరేటర్ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని రైతులు ఆవేదనతో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ యొక్క సమావేశంలో స్థానిక దళిత రైతులందరూ తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
స్థానిక కార్పొరేటర్ భర్త అయిన రావూరి సైదుబాబు గారు అక్కడ నాలుగు వందల ఎనిమిది సర్వే నెంబర్లో ఈ టీటీడీ దేవస్థానం కట్టాలని చెప్పేసి పట్టుదలతోటి ఇక్కడ మమ్మల్ని ఇండివిజువల్గా ఒక్కొక్క రైతుని ఉదయం సాయంత్రం పిలిచి మీకు మూడు వందల గజాలు ఇస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, అక్కడ మీకు గుడి వాడే ఫ్లాట్లు చేసి ఇస్తాం, ఆడ ఫ్లాట్లు చేసి ఇవ్వడం వల్ల మీకు ఎక్కువ రేటు వస్తుంది అని చెప్పేసి మమ్మల్ని ప్రలోభ పెడుతున్నాడు. ఆ ఉన్న సాగు భూమి ఓ పన్నెండు మంది రైతులకు కూడా ఎవరికైనా పట్టుమని ఒక ఐదు ఎకరాలు కానీ మూడు ఎకరాలు కానీ లేదు, అర ఎకరం ఎకరం ఉన్న రైతులే ఉన్నారు. ఒకవేళ ఆ భూమి కానీ పోతే మేము రోడ్డున పడిపోవడం తప్ప వేరే మార్గం లేదు. దయచేసి మీ ద్వారా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, మా సాగు భూమి మేమే సాగు చేసుకుంటాం, గుడి కట్టడానికి మేము ఎలాంటి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఈ దళితుల భూములు కాకుండా ఇంకా ఆ నాలుగు వందల ఎనిమిది సర్వే నెంబర్లో తొంభై ఎకరాలు ఉంది. తొంభై ఎకరాలలో యాభై ఎకరాలు రైతుల దగ్గరనే ఉంది. దయచేసి మీరు ఆ రైతుల దగ్గర భూమిని తీసుకొని అల్ల గుడి కట్టుకోమని మా మనవి. అంతేగాని ఈ సాగు చేసు చిన్న సన్నకారు రైతులు సాగు చేసుకునే ఈ భూమిని తీసుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. దయచేసి మా జోలికి రావద్దు.